తన భార్య ఆర్టీసీ బస్సును ఆపమంటే ఆ బస్సు డ్రైవర్ ఆపకపోయేసరికి కోపోద్రిక్తుడైన ఆమె భర్త ఓ చేత్తో కర్రను పట్టుకుని మరో చేత్తో బస్సును అటకాయించి డ్రైవర్తో వాగ్వివాదానికి దిగిన విజువల్ ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే అలాంటిదే ఓ విచిత్రమైన సంఘటన adilabad జిల్లాలోనూ చోటు చేసుకుంది. అక్కడ మహిళ భర్త కర్ర తీసుకుని వచ్చి బస్సును అటకాయించి వీరంగం సృష్టిస్తే, ఇక్కడ ఓ ప్రయాణికుడు ఏకంగా కండక్టర్ బుగ్గనే కొరికి గాయపరిచాడు. అంతటితో ఆగకుండా బస్టాండ్లోనూ వీరంగం సృష్టించాడు సదరు ప్రయాణికుడు. అసలు ఈ సంఘటన ఎక్కడ జరిగింది, ఎందుకు ఆ ప్రయాణికుడు కండక్టర్ బుగ్గ కొరికాడు తెలియాలంటే ఇది చూడండి. adilabad ఆర్టీసీ డిపోకు చెందిన బస్సు పొరుగున ఉన్న మహారాష్ట్రలోని పాండ్రకౌడ గ్రామానికి ప్రయాణికులతో వెళ్లి తిరిగి అదే మాదిరి adilabad కు బయలుదేరింది. అయితే మార్గమధ్యలో adilabad జిల్లాకు సరిహద్దున ఉన్న మహారాష్ట్రలోని బోరి అనే గ్రామం వద్ద అజీం అనే ప్రయాణికుడు ఆ ఆర్టీసీ బస్సును ఎక్కాడు. అప్పటికే మద్యం మత్తులో ఉన్న సదరు ప్రయాణికుడు బస్సులో గలాటా సృష్టించాడు. తనకు కూర్చోవడానికి సీటు కావాలని కండక్టర్తో వాదనకు దిగాడు. అయితే అప్పటికే బస్సు ప్రయాణికులతో నిండిపోయి ఉందని, సీట్లు లేవని కండక్టర్ సముదాయించడంతో తన డబ్బులు తనకు తిరిగి ఇచ్చేయాలని మళ్లీ గొడవ చేశాడు. దీంతో ఆ బస్సు కండక్టర్ అతడి టికెట్టు డబ్బులు అతడికి తిరిగి ఇచ్చేసి బస్సు నుండి దింపేశారు. బస్సు అక్కడి నుండి కొద్ది దూరం వెళ్లిన తర్వాత సదరు ప్రయాణికుడు పరిగెత్తి వచ్చి బస్సు కండక్టర్పై దాడి చేశాడు. అంతటితో ఆగకుండా ఆ కండక్టర్ బుగ్గను కొరికి గాయపరిచాడు. కాగా బస్సు డ్రైవర్తో పాటు బస్సులోని ప్రయాణికులు కండక్టర్పై దాడి చేసిన అజీంను మందలించి అతడి బారి నుండి కండక్టర్ను విడిపించారు. అయినా అంతటితో వదిలిపెట్టకుండా ప్రైవేటు వాహనంలో adilabad బస్టాండ్ వరకు వచ్చి మళ్లీ వీరంగం సృష్టించాడు సదరు ప్రయాణికుడు. దీంతో ఆర్టీసీ అధికారులు సదరు ప్రయాణికుడిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు అక్కడికి చేరుకుని వీరంగం సృష్టించిన ప్రయాణికుడిని టూటౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు. కండక్టర్ ఫిర్యాదుతో అతడిపై కేసు కూడా నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు.
కండక్టర్పై ఒక ప్రయాణికుడు అంటే రద్దీగా ఉన్న కారణంగా సీటు అందుబాటులో లేదని గొడవ పడడం జరిగింది. అంతేకాకుండా కండక్టర్ కన్ను కింద కొరకడం జరిగింది. ఆ ప్రయాణికుడు మళ్ళీ బస్ స్టేషన్కి వచ్చి adilabad బస్ స్టేషన్ ఆవరణలో కూడా చాలా గొడవ చేయడం వల్ల పోలీస్ సిబ్బందికి ఇన్ఫార్మ్ చేసి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా లాడ్జ్ చేయడం జరిగింది. దానికి పోలీస్ వాళ్ళు కూడా స్పందించి తనపై ప్యాసింజర్పై కేసు బుక్ చేయడం జరిగింది.
वो पैसेंजर बोरी में चढ़ा, फ्लाईओवर ब्रिज के नीचे चढ़ के तो टिकट डिमांड किया अहमदाबाद के लिए। मैं 45 रुपये का टिकट दिया हूँ, 5 रुपये रिटर्न दिया हूँ और मैं खड़ा था फुटबॉल पे। तो मैं बोला अंदर चलो, पैसेंजर बहुत है, लेडीज चढ़ते उतरते, फिर उनको कोई गिर गया तो हमारा प्रॉब्लम होता बोल के वो बोला तो बोला मैं सीट होना बोला, నాకు సీట్ కావాలి. సారీ సార్, సీట్ లేవు, ఇది స్టాండింగ్ ఉన్నాయి, సీట్ లేకుంటే సార్ వేరే బండి రావచ్చు కదా మీరు ऐसा बोला. मैं वो आर्ग्यूमेंट में मैं इशू कर रहा टिकट तो मैं पीछे जा रहा तो पैसे बोल रहे సార్ ఇది ఎందుకు తీసుకున్నారు సార్, టార్గెట్ మాకు ట్రైన్ దొరకాలా ऐसा आर्ग्यूमेंट करे तो मैं टिकट इशू करते आ रहा हूँ. वो सम्राट ढाबे के पास आने पर पैसे बोला मैं पैसे मैं दूसरी गाड़ी में आता हूँ तो पैसे रिटर्न दे दिया, टिकट वापस ले लिया. उतर के गाड़ी मुंह तो सीधा रनिंग में आके मेरे को पकड़ के, मेरे हाथ में कैश है, एक हाथ में टी मशीन है, ऐसे पकड़ के खींच के तो उसको गिरा दिया उसको. मेरे सीट पे लेडीज पैसे बिठाया क्योंकि पैसे बहुत थे.